ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు ప్రపంచంలోని అనేక చిన్న దేశాలను లేదా పెద్ద దేశాల గురించి విని ఉండవచ్చు లేదా చూసి ఉండవచ్చు. ఇలా ఏ ప్రదేశంలోనైనా ప్రదేశాలను సందర్శించాలంటే కొన్ని రోజులు పడతాయి. అయితే మీరు కేవలం 30 నుండి 40 నిమిషాల్లోనే సందర్శించగలిగే ప్రపంచంలోని అతి చిన్న దేశం గురించి చెప్తాను, వినండి. ప్రపంచంలోని అతి చిన్న దేశం వాటికన్ సిటీ. ఐరోపా ఖండంలో ఉన్న ఈ వాటికన్ సిటీ ప్రపంచంలోనే అతి చిన్న దేశం. ఈ దేశం వైశాల్యం కేవలం 44 హెక్టార్లు, అంటే దాదాపు 108 ఎకరాలు. ఈ దేశంలో నివసించాలనేది ప్రపంచంలో అనేక మంది కల. వాటికన్ సిటీ కంటే ఇటలీ రాజధాని రోమ్లో ఉన్న జనాభా 1000 మంది తక్కువ. ఈ దేశ భాష లాటిన్. ఈ దేశం యొక్క స్పెషాలిటీ ఏమిటో తెలుసుకుందాం. ఈ వాటికన్ సిటీ క్రైస్తవ విశ్వాసానికి కేంద్రం. వాటికన్ సిటీలో క్యాథలిక్ క్రిస్టియన్ కమ్యూనిటీ ప్రజల మతపరమైన సాంస్కృతిక గమ్యస్థానం. ఈ దేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్యాథలిక్ చర్చి నాయకుడైన పోప్కు నిలయం. ఈ వాటికన్ సిటీలోని ప్రాముఖ్యమైన ప్రదేశాలను చూస్తే, వాటికన్ సిటీలోని సెయింట్ పీటర్స్ బసిలికా. క్యాథలిక్ సాంప్రదాయం ప్రకారం ఈ పెద్ద చర్చ్ సెయింట్ పీటర్స్ ను ఖననం చేసిన ప్రదేశంగా పరిగణించబడుతుంది. అంటే యేసుక్రీస్తు 12 మంది శిష్యులలో పేతురు వాటికన్ సిటీలోనే క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. ఈ ప్రదేశం ముఖ్యంగా తీర్థయాత్రగా ప్రసిద్ధి చెందింది. ఈ వాటికన్ సిటీ పేరు వెనుక ఉన్న చరిత్రను చూస్తే, వాటికన్ సిటీ పేరు మొట్టమొదటిసారి లాటరిన్ ట్రీటీలో ఉపయోగించబడింది. ఇది ఆధునిక నగర రాజ్యాన్ని స్థాపించింది. ఈ రాష్ట్రం భౌగోళిక ప్రదేశమైన వాటికన్ హిల్ నుండి ఈ పేరు తీసుకోబడింది. వాటికన్ అనేది ఒక ఎట్రుస్కన్ స్థిర నివాసం. వాటికన్ సిటీలో క్రైస్తవ మతం రాకకు ముందు కూడా రోమ్ ఈ ప్రాంతం చాలా కాలం పవిత్రమైనదిగా భావించబడుతుందని, కనీసం నివాస స్థలాలకు కూడా అందుబాటులో లేదని భావించబడుతుంది. చాలా మంది క్రైస్తవులలో ఈ ప్రాంతం చైతన్య ప్రదేశంగా మారింది. ఈ వాటికన్ సిటీలో ప్రాముఖ్యమైన విషయం పేతురు తలక్రిందులుగా సిలువ వేయబడడం పురాతన సాంప్రదాయం ఉంది.